ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అక్టోబర్ రెండు విజయదశమితో వంద సంవత్సరాలు వంద వసంతాలు పూర్తి చేసిన సందర్భంగా భారతదేశం యావత్తు ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండల కేంద్రాల్లో మనం జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మనం సులభ పంచాయతీలో చేసుకుంటున్నాం. అయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంఘం విస్తరించాలి, ప్రతి చోట కూడా సంఘం విస్తరించాలి, స్వయం సేవకులు తయారు చేయాలి. ఎందుకు తయారు చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా దేశభక్తి బాగా పెంపొందించుకోవాలి. అలాగే హిందూ సంఘటన చేయాలి, హిందువులందరూ కూడా ఒక తాటి మీద రావాలి. దేనికోసం? ధర్మం కోసం, ధర్మాన్ని కాపాడడం కోసం మాత్రమే మనం RSS యొక్క ప్రముఖమైన సిద్ధాంతం హిందువుల్ని చైతన్యం చేయాలి, హిందువుల్ని జాగృతం చేయాలి. అలాగే వనవాసుల యొక్క సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక అభివృద్ధి చేయాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. డాక్టర్ కేశవరావు బలరాం హెడ్గేవార్జీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాగపూర్లో విజయదశమి రోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు నలుగురితో నలుగురు స్వయం సేవకులతో ప్రారంభమై ఈరోజు పెద్ద వటవృక్షంగా ఎదిగి ఈరోజు ప్రపంచం మొత్తం, భారతదేశంలో కాదు ప్రపంచం మొత్తం వ్యాప్తంగా కూడా RSS పనిచేస్తుంది. ఆర్ఎస్ఎస్లో అనేక శాఖలు ఉన్నాయి. అందులో ప్రధానంగా వనవాసి గ్రామాల్లో చూసుకున్నట్టయితే వనవాసి కళ్యాణాశ్రమం అని చెప్పేసి మనకి ఇక్కడ హాస్టల్స్ ఉన్నాయి, అలాగే కేంద్రాలు కూడా నడుస్తున్నాయి. ఈ విధంగా మనం ఏంటంటే ఏడు రకాల ఉత్సవాలు చేసుకుంటున్నాం. అందులో మొదటిది విజయదశమి ఉత్సవం. పాడేరు మొత్తంలో కూడా మనకి సుమారు నలభై కేంద్రాలు జరుగుతున్నాయి. అందులో సులభం ఒక పంచాయతీ. ఈ కార్యక్రమాన్ని విచ్చేసేటువంటి మన సులభం పంచాయతీలో చుట్టుపక్కల గ్రామస్తులందరికీ కూడా, స్వయం సేవక బంధువులందరూ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
చెప్పండి.
సులభం పంచాయతీ, సులభం గ్రామం, G.Madugula మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి RSS స్వయం సేవకులకు అందరికీ కూడా ధన్యవాదాలు. సుమారు చుట్టుపక్కల గ్రామాల నుండి స్వయం సేవకులు ఒక రెండు వందల మందిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాళ్ళందరికీ నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు.
అమ్మా.
చెప్పండి.
సులభం పంచాయతీ, సులభం గ్రామం, G.Madugula మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి RSS స్వయం సేవకులకు అందరికీ కూడా ధన్యవాదాలు. సుమారు చుట్టుపక్కల గ్రామాల నుండి స్వయం సేవకులు ఒక రెండు వందల మందిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాళ్ళందరికీ నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు.
ఓకేనా? చెప్పండి.
ఆరు పంచాయతీలు సులభం, వంజారి, గెమ్మెలి, గడుతూరు, సులభం, వంతాల ఆరు పంచాయతీల నుండి ముప్పై గ్రామాల నుండి రెండు వందల యాభై మంది రెండు వందల మంది స్వయం సేవకులు పాల్గొన్నారు.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.